వెల్కమ్ టు సాస్ టీవీ నేను మీ అభిదేన్ ఎక్కడ చూసినా కూడా ఉగ్రవాద దాడి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి గురించే చర్చించుకుంటున్నారు సో పెహల్గాం ఉగ్రదాడి అయితే వాళ్ళు చేశారు దాని తర్వాత భారత్ నుంచి ఎలాంటి స్టెప్స్ ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది ఇదే విషయంపై మనతో చర్చించేందుకు రిటైర్డ్ వింగ్ కమాండర్ శ్యాంప్రసాద్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం అసలు దీని తర్వాత ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతోంది భారత్ ఈ వివరాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ ముందుగా మృతులందరికీ నా శ్రద్ధాంజలి గాయాలు పడ్డ వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి నా సానుభూతి తెలియజేస్తున్నాను చాలా దుర్మార్గమైన ఘటన సార్ అది దీనికి పర్యవసానాలు చాలా దారుణంగా ఊహించలేనంతగా ఉండబోతున్నాయి అంటే ఏ విధంగా ఉండబోతుంది భారత్ ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతుంది చాలా స్టెప్స్ సార్ ఎందుకంటే స్కై ఇస్ ద లిమిట్ మన మిలిటరీ పవర్సు మనం ఇంతవరకు పాకిస్తాన్ మన చేతిలో పెద్ద విషయం కాదు సార్ చాలా చిన్న కంట్రీ అది మనతో సమస్య ఏంటంటే వీఆర్ ఎ సూపర్ పవర్ మనం ఒక ప్రపంచంలోకి అతిపెద్ద జనాభా ఉన్న దేశం ఐదో అతిపెద్ద ఎకనమిక్ పవర్ అంటాం ఐదే కానీ యాక్చువల్గా మూడ్లో ఉన్నాం కాబట్టి విత్ ఎనార్మస్ పవర్ కమ్స్ ది ఎనార్మస్ రెస్పాన్సిబిలిటీ ప్లస్ మనది ఒక ప్రజాస్వామ్యమైన డెమోక్రటిక్ కంట్రీ దీనివల్ల మనం మనం చేతులు కట్టేసుకున్నామే కానీ యాక్చువల్గా చూస్తే పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి పది రోజులు చాలు సార్ దాంట్లో మూడు విధాలుగా మనం వాళ్ళ మీద దెబ్బతీయచ్చు ఒకటి ఎకనమికల్గా రెండు డిప్లొమాటిక్గా మూడు మిలిటరీగా ఎకనమిక్గా నిన్న దెబ్బ పడిపోయింది అటారి బార్డర్ని క్లోజ్ చేసేసారు వాళ్ళకంతా కూరగాయలు ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ అక్కడి నుంచే వస్తాయి మొత్తం దాదాపు ఐదు కోట్ల వరకు వ్యాపారం జరుగుతుంది అక్కడ అది మూసేశారు రెండవది వాటర్ వాటర్ లేకపోతే వాళ్ళు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అల్లాడిపోతారు వాళ్ళకి అసలు బిజినెస్ కానీ గంజాయి పండించడం కానీ బియ్యం కానీ మొత్తం అక్కడే వాళ్ళు ప్రజలు అలమటించిపోతారు నార్మల్గా అక్కడ దెబ్బ తినేది నార్మల్ ప్రజానీకమే నార్మల్ పాకిస్తానీ వాళ్ళే వీళ్ళు కాదు మిలిటరీ వాళ్ళు కాదు మిలిటెంట్స్ కాదు మూడోది సార్ మిలిటరీ చర్య మిలిటరీ చర్యలు మూడు రకాలు ఉంటాయి ఒకటి టోటల్గా వారు రెండవది లిమిటెడ్ వారు మూడవది లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ లిమిటెడ్ కాన్ఫ్లిక్ట్ అంటే మనం చేసాం కదా సర్జికల్ స్ట్రైక్ అని ఎయిర్ స్ట్రైక్ అని వెళ్ళి వాళ్ళ భూభాగంలో ఆ పిన్ పాయింటెడ్ టార్గెట్స్ని చేయడం ఇప్పుడు మన దగ్గర ఆప్షన్స్ చాలా ఉన్నాయి సార్ నేవల్ ఆప్షన్ మనం ఇంతవరకు ఉపయోగించలేదు మన నేవల్ పవరు చాలా గొప్పది మనం చాలా కాలం మూడు వందల నాలుగు వందల ఏళ్ళ క్రితం నుంచి ప్రపంచానికి నౌకలు తయారు చేయడం నేర్పించిన వాళ్ళం మనం సో మన దగ్గర చాలా టాలెంట్ అది మన కరాచీ మీద చాలా ఈజీగా మొన్న నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా ట్రై చేసాం కార్గిల్లో కూడా ట్రై చేసాం కార్గిల్ చేసిన దాని పేరు ఆపరేషన్ తల్వార్ నేవీ చేసిన మనం సర్వసన్నద్ధంగా ఉన్నారు ఓన్లీ థింగ్ ఏందయ్యా అంటే మనకి పొలిటికల్గా గ్రీన్ సిగ్నల్ కావాలి ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాలి ఆదేశం వచ్చిన క్షణం నుంచి కూడా పది రోజుల లోపల పాకిస్తాన్ని ఎన్ని రకాలుగా హింసించవచ్చు కరాచీ మీద అటాక్ చేయవచ్చు బెలూచిస్తాన్ని విడదీయొచ్చు పిఓకాని స్వాధీనం చేసుకోవచ్చు కాశ్మీర్లో గ్రామాలని ధ్వంస పారాయణం చేయవచ్చు ఓకే సో మీరన్నారు కదా మీరు అన్నట్టు ఆర్థికంగా తీసుకుంటే ఇప్పటికే ఎవరో చెప్పారు నూట అరవై రూపాయలు వాటర్ అమ్ముతున్నారని బ్రెడ్ తీసుకుంటే ఐదు వందల రూపాయలు ఎనిమిది పీసులు ఐదు వందల రూపాయలు అని అంత ఆర్థిక వ్యవస్థ కూడా డాలర్తో కంపేర్ చేస్తే మనం వాళ్ళకంటే కూడా మన మీద వాళ్ళు మూడు రెట్లు అంటే దాదాపు రెండు వందల అరవై రూపాయలు పైన ఉంది డాలర్కి మనకి ఎనభై ఆరు రూపాయలు ఉంటాయని చెప్పి అంటున్నారు ఒక డాలర్కి నిజం సార్ పాకిస్తానీ రూపీస్ ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ ఐఎంఎఫ్ అంటాం కదా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ లోన్ మీద బతుకుతున్నారు సౌదీ అరేబియా ఇచ్చిన లోన్ మీద బతుకుతున్నారు వాళ్ళకి ఎకానమీ అంటూ ఏం లేదు దే డోంట్ మ్యానుఫ్యాక్చర్ ఎనీథింగ్ ది ఓన్లీ ఇంపోర్ట్ అనమాట ప్లస్ అక్కడ జనాభా దాదాపు ముప్పై కోట్ల మంది ఉన్నారు ముప్పై కోట్ల మందిలో మిలిటరీ వాళ్ళు ఎంతమంది అండి పొలిటీషియన్స్ ఎంతమంది అండి మిలిటెంట్స్ ఎంతమంది అండి మహా అయితే ఈచిత అంతే రెండు లక్షల మంది ఉంటారు మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఇరవై ఎనిమిది కోట్ల మంది పరిస్థితి ఇంకోటి నేను చెప్పొచ్చో చెప్పకూడదో చెప్తాను ఇది హిందూ ముస్లిం వ్యవహారం కాదు సార్ నేను అదే అడగబోతున్నాను ఒక మీడియా కొంతమంది పీపుల్ ఏంటంటే ఇది హిందూ ముస్లింల గొడవ అనే విధంగా హిందువుల్ని టార్గెట్ చేసి చంపేశారు ముస్లింస్ని వదిలేశారు అని చెప్తూ ఉన్నారు అంటే దీని వెనుక కావాలని దేశంలో సమైక్యతను దెబ్బతీయాలి అనేటువంటి వ్యవహారం ఏదైనా ఆలోచించి వాళ్ళు ఆ విధంగా ముందుకు వచ్చినట్టు మనం అనుకోవచ్చా దీనికి అది వాళ్ళు గేమ్ ప్లాన్ సార్ వాళ్ళు చేసిన గేమ్ ప్లాన్కి మన ఇండియాలో ఉన్న కొంతమంది మూర్ఖులు మనం ట్రోల్స్ అంటాం కదా మీ భాషలో మూర్ఖులు దానికి దిబికమ్ ఈజీ ప్రే వాళ్ళు ప్లాన్ చేసింది కూడా మీరు ముస్లింసా హిందూసా అని అడిగి కాల్చడం అనేది కూడా ఇట్స్ ఎ బిగ్గర్ సెనిస్టర్ ప్లాన్ అది ఒక పెద్ద దుర్మార్గమైన కుట్రతో పూడితమైన చర్య వాళ్ళు మిలిటరెంట్ సార్ వాళ్ళు పదివేలకి ఇరవై వేలకి వచ్చి చచ్చిపోయే వాళ్ళు వాళ్ళకు ఒక వాల్యూస్ ఏడుస్తాయా హిందూ ముస్లిమ్స్ అంటే ఏంటి ఇరవై ఎనిమిది ఎనిమిది కోట్ల మంది పాకిస్తానీలకి వాళ్ళకి అసలు తినడానికి ఆహారం ఉందా వాళ్ళు నార్మల్ పీపుల్ బిలో పావర్టీ లైన్ మన ఇండియాలో ఎంతమంది ఉన్నారు నాతో పాటు మీ మిలిటరీలో ఎంతమంది పనిచేశారు ముస్లింస్ నాతో పాటు పనిచేసిన వాళ్ళ పేర్లు చెప్పమంటారా వాళ్ళందరినీ మనం టార్గెట్ చేయగలమా నంబర్ వన్ నెంబర్ టూ మన ఫస్ట్ విద్యాశాఖ మంత్రి ఎవరు ఆయన పేరేంటి మౌలానా మౌలానా ఏంది విద్యాశాఖ మంత్రి ఏంది పాకిస్తాన్ విద్యాశాఖ మంత్రి మౌలానా ఉన్నాడా లేడు మన మిసైల్ ప్లాన్ ఏంది రేపు యుద్ధం జరిగితే వాళ్ళ మీద మనం వేసేవి మిసైల్స్ ఎవరివి మిసైల్ మ్యాన్ ఎవరు అబ్దుల్ కలాం ఆయన ముస్లిం కాదా మన రాష్ట్రపతి కాదా సో ఇది టైంపాస్ వ్యవహారాలు అండి టీఆర్పీ కోసం చేసేవి పాలిటిక్స్ కోసం చేసేది యాజ్ ఎ మిలిటరీ మ్యాన్ ఒక రెస్పాన్సిబుల్ ఉద్యోగంలో ఉన్న వ్యక్తిగా నేను వీటిని ఖండిస్తున్నాను రైట్ సార్ అలాగే గౌరవ ప్రధానిని ఉద్దేశించి మోడీకో బోల్ అని కూడా చెప్పారు అని చెప్పి చాలామంది కథనాలకే ప్రచురితం చేశారు సో దీని వెనుక ప్రధానికి చెప్పండి అంటే హెచ్చరింపు ధోరణి లేకపోతే దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంట అది ఓన్లీ అది జస్ట్ బ్లోయింగ్ అప్సార్ మన పాకిస్తాన్ పార్లమెంట్లో అప్పటి ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మన ప్రధాని గురించి ఏం రికార్డ్స్ రికార్డ్స్లో ఉంది ఎవ్రీబడి నోట్స్ ఒక సింహం జూలు విదిలించడం అనేది సాధారణంగా ప్రతిరోజు చేయదు అది కానీ ఒకసారి జూలు విదిలిచ్చిందంటే ఆ అడవిలో రెండు సంవత్సరాల పాటు ఎవరు నోరెత్తరు మనం జూలు విదిలిచ్చే జాతి అని ఆ రా ఆ దేశ ప్రధానమంత్రి ఒప్పుకున్నాడు కాబట్టి మన చర్యలు ఎలా ఉంటాయి మనమే వాళ్ళ మీద అటాక్ చేయటం లేదు మన దగ్గర ఇప్పటికి కూడా నో న్యూక్లియర్ ఫస్ట్ అనే పాలసీ ఉంది తర్వాత మన విమానాలు కూడా ఏ రోజు కూడా ఆ రోజు కార్గిల్ యుద్ధంలో అప్పటి ప్రధానమంత్రి గారు ఎల్ఓసి దాటడానికి వీలు లేదు అని చెప్పారు మిరాజ్ మిరాజ్ విమానం ఎంత స్పీడ్లో ఉంటుంది అక్కడ ఎల్ఓసీ కనబడుతుందా స్పిట్ సెకండ్లో దాట్స్ వచ్చేస్తాం కానీ మన పైలట్స్ ఎంత అద్భుతంగా వాళ్ళ కొండల మీద వాళ్ళ గుండెల మీద వేసి కొట్టారు కదా అదేవిధంగా రేపు జరగబోతోంది కమ్ అండ్ వాచ్ వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ కథ ఇంకా ఉంది సో సినిమా అభి బాకీ సీన్ అబి బాకీ రైట్ అయితే ఇంకొక విషయం అయితే ప్రధానంగా తీసుకుంటే సెక్యూరిటీ వైఫల్యం అనేటువంటి మాట కొంతమంది చెప్తున్నారు సో కొంతమంది చెప్పేది ఏంటంటే అది బయట నుంచి పర్యాటకులు వచ్చేటువంటి ప్రాంతం కాబట్టి వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు అనే ఉద్దేశంతో అక్కడ లేకుండా కొంచెం కిందనే సెక్యూరిటీ ఉన్నారు అని మాట చెప్తున్నారు సో అసలు యాక్చువల్గా సెక్యూరిటీ పరిస్థితి తీసుకుంటే బెహల్గాంలో మీరు కూడా పనిచేసి వచ్చారు బహల్గామ్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సెక్యూరిటీ పరంగా తీసుకుంటే డెఫినెట్గా సెక్యూరిటీ వైఫై ఏమైనా సార్ దాంట్లో నో ఇఫ్ అండ్ బట్స్ యాజ్ అ మిలిటరీ మ్యాన్ యాజ్ అ పర్సన్ ఇన్ ఇరవై ఏళ్ళు ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన వాడిని సెక్యూరిటీ వైఫై లేకుండా సరిపోతాయా అక్కడ లోకల్ జనాభా సహాయం లేకుండానే విషయాలు జరిగిపోతాయా సెక్యూరిటీ వైఫల్యం అనేది పార్ట్ ఆఫ్ ది ఇన్వెస్టిగేషన్ విట్ విల్ కమ్ టు దట్ ఈ చర్యని ఎలా చూస్తారంటే ఒక పెద్ద తీవ్రవాద చర్య ఇంకాకన్నా ఇంతకన్నా పెద్ద ఘటన జరగబోతుండే ఆపిన దానిగా చూస్తారే తప్పితే ఇదే పెద్ద రోజుకి ఇటు సంఘటనలు పది పదిహేను ఆపేస్తుంటారు సార్ మనకు తెలియవి మన న్యూస్లో రావు మేము ప్రతిరోజు ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ షేర్ చేసుకుంటుంటాం ఐబర్ రిపోర్ట్స్ అంటూ ఉంటాం ఓకే దాని ప్రకారంగా ఇది ఆగిందని అనుకుంటాం నెంబర్ వన్ భద్రతా వైఫల్యం అంటే వెంటనే హెడ్స్ మస్ట్ రోల్ ఆల్రెడీ రోల్ అయిపోయి ఉంటాయి వాళ్ళు ఉద్యోగాలకి సస్పెండ్ చేసేసి ఉంటారు అక్కడ పోలీస్ వాళ్ళు కానీ అక్కడ మిలిటరీ వాళ్ళు కానీ అక్కడ ఆర్మీ వాళ్ళు కానీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నేవీ వాళ్ళు కానీ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి పింక్ స్లిప్స్ వచ్చేసి ఉంటాయి పెద్ద ఎవరు ఆగరు ఒక గవర్నమెంట్ అనేది ప రెండు వేల పద్నాలుగు తర్వాత జాతీయ భద్రత గురించి ఆలోచిస్తూ మన సార్వభౌమత్వమే ముఖ్యమనే ప్రభుత్వం ఇది నేను అంతకుముందు కూడా ఉన్నాను ఎయిర్ ఫోర్స్లో ఆ తర్వాత కూడా ఉన్నాను సో కాబట్టి మన చర్యలు ఎప్పుడు కూడా ఇండియా ఫస్ట్ అనే ఉంటాయి తప్పితే హిందూ ముస్లిమా భద్రతా వైఫల్యమా మన దేశంకి వచ్చారు అమాయకుల్ని కాల్చారు కాలిన వాళ్ళు ముస్లింస్ ఉన్నారు హిందువులు ఉన్నారు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు సో వాళ్ళకి చెప్పు దెబ్బలు పడతాయి మంచి గుణపాఠం వాళ్ళు గుర్తుపెట్టుకునేంత గుణపాఠం దొరకడం నేను ఆశిస్తున్నాను ఊహిస్తున్నాను కూడా అంటే ఇక్కడ స్థానికుల సహకారం విషయం తీసుకుంటే జరిగిన తర్వాత స్థానికులు సహకరించారు రోడ్ల మీదకి వచ్చారు అక్కడ ఉండేటువంటి ముస్లింస్ వాళ్ళు నిరసన కూడా తెలియజేశారు ఇలా జరగడం అనేది బాధాకరమని అలాగే అక్కడ కాశ్మీర్కి ఎవరికైతే వెళ్తారు పర్యాటకులు వీళ్ళ వల్లే అక్కడ మేము భుజించగలుగుతున్నాము నాలుగు ముందల నోట్లకు వెళ్తాయి నాలుగేళ్ళ ఐదేళ్ళ నుంచి ప్రశాంతంగా ఉన్నాము ఇప్పుడు ఇప్పుడు ఈ వాతావరణం ఏదైతే చేశారో దీనివల్ల కొంత మాకు దాని కూడా ఆర్థికంగా కూడా ఇబ్బంది పడేటువంటి ఉన్నాయని అక్కడ స్థానికులే అంటున్నారు దీని మీద మీరేమంటారు చాలా నిజం అది అక్కడ మీరు చూసారా లేదా నిన్న విజువల్స్లో పానీపూరి పెట్టుకున్నారు సార్ కాశ్మీరీస్ ఉన్నారు ఆ ప్లస్ ఆ ప్రదేశంలో మనకి కార్లు పోవడానికి లేదు నడిచన్నా పోవాలి లేకపోతే కన్సర్ గాడిదల మీదన్నా పోవాలి పోనీ అంటారు అక్కడ వీళ్ళు వచ్చింది ఎంతమంది సార్ ముగ్గురు వీళ్ళ దగ్గర ఎన్ని వెపన్స్ ఉంటాయి మహా అయితే నాలుగు వెపన్సా ఐదు వెపన్సా ఎన్ని రౌండ్స్ ఉంటాయి మహా అయితే థౌజండ్ రౌండ్సా మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు సో వీళ్ళకి లోకల్ సపోర్ట్ ఉన్నది అన్నది నిర్వివాద నిర్వివా వివాదాంశం టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ప్లస్ మిలిటరీ వైఫల్యం ఉందా సెక్యూరిటీ వైఫల్యం ఉందా అంటే ఎస్ సెక్యూరిటీ వైఫల్యం ఉంది అక్కడ గవర్నమెంట్ అంటే ఎస్ అక్కడ గవర్నమెంట్ నిద్రపోతుంది కానీ మన దేశం మీదకి వచ్చి అమాయకుల మీద కాల్పులు జరిపిన దానికి దాన్ని సమర్థించిన వాళ్ళకి గుణపాఠం చెప్పడం అనేది ప్రపంచం మొత్తం కూడా మనల్ని సమర్థిస్తుంది మరొక విషయం ఇంకోటి ఏంటంటే అక్కడ కాశ్మీర్లో అంతమంది ప్రజానీకం ఉన్నప్పుడు నిన్న క్యాండిల్ లైట్ మార్చ్ జరిగింది మొత్తం కాశ్మీర్లందరూ కూడా ఏక కంఠంతో దాన్ని ఖండించారు అది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు దాన్ని ఏమంటాం మనం పాకిస్తాన్ చాలా చిన్న దేశం సార్ రంగు పడుద్ది అంటే మనం యాక్చువల్గా ఒక యుద్ధం అనేది జరిగితే ఎంతసేపట్లో తుదు ముట్టించు చూడండి మనకి మూడు రోజులు పని సార్ యుద్ధం అనేది ఎందుకంటే వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి కానీ దాని వెనక స్పేర్స్ లేవు వాళ్ళకి ఓకే ఒకసారి విమానం లేచి తిరిగి వచ్చేసిన తర్వాత స్పేర్స్ కావాలి టైర్లు కావాలి పెట్రోల్ కావాలి చిన్న చిన్న విషయాలు ఉన్న నట్లు బోట్లు కావాలి లేవు వాళ్ళ దగ్గర అవన్నీ అప్పు తెచ్చుకున్నవే మొన్న వింగ్ కమాండర్ వర్ధమాన్ జరిగినప్పుడు అభినందన్ వర్ధమాన్ జరిగినప్పుడు ఆ విమానం కూలిపోతే వాళ్ళు ఇంతవరకు ఒప్పుకోలేదు ఎఫ్ సిక్స్టీన్ అని ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద వారికి చెడ్డ పేరు వస్తుంది మిక్స్ ఎఫ్ సిక్స్టీన్ ఏంది మిగ్ ట్వంటీ వన్తో పాడవడం ఏంది మారుతి కార్ వచ్చి రోల్స్ రాయసి కొట్టేసినట్టు అందుకని వాళ్ళు ఒప్పుకోలేదు ఇంతవరకు కూడా అక్కడికి ఏదో వాళ్ళు తూతూ మంత్రం తుమ్మాకి మంత్రంగా అన్ని విమానాలు సరిగ్గా ఉన్నాయని కాగితం రాసుకుని వచ్చాను అంతా అబద్ధం ఆల్ హంబక్ మన విమానాలు మన ఆర్మీ మన నేవీ మన దగ్గర ఉన్న వెపన్స్ చాలా సుపీరియర్వి ప్లస్ మన ఇండిజనైజేషన్ లాస్ట్ లెవెన్ ఇయర్స్లో చాలా ఇండియా ఫస్ట్గా మేక్ ఇన్ ఇండియాగా చాలా చేసాం నెంబర్ వన్ నెంబర్ టూ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మ్యాన్ బిహైండ్ ద మెషిన్ మన వాళ్ళు ఎలా ఉన్నారంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు అమెరికన్స్ కూడా చూసి ఇదేంది ఆ హైట్స్లో ఏంది మిరాజ్ ఎగరడం ఏంది కార్గిల్ టైంలో అంత హైట్స్లో మ్యానుఫ్యాక్చర్ చేసిన వాడు విమానం మ్యానుఫ్యాక్చర్ చేసిన వాడే ఊహించలేకపోయాడు ఇంత హైట్ లో మిరాజ్ ఎప్పుడు తిరగదే అని సో మన మనుషులు ఉన్నారు కదా మన మిలిటరీ వాళ్ళు ఉన్నారు కదా మ్యాన్ బిహైండ్ ద మెషిన్ వాళ్ళు ఇంకా దుర్మార్గులు పాటలు చేస్తారు సో సినిమా అయితే ఖచ్చితంగా రంగు పడబోతుంది వెయిట్ అండ్ వాచ్ ఓకే సో వెయిట్ అండ్ వాచ్ సెవెంటీఎంఎంలు సినిమా ఉంటుంది పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా ఇది కోలుకొనేది దెబ్బ అని చెప్పి చెప్తూ ఉన్నారు మొత్తానికి ఇప్పుడైతే యాక్షన్ ఆల్రెడీ ప్లాన్ యాక్షన్ ప్లాన్ అయితే స్టార్ట్ అయిపోయింది సో భవిష్యత్ రోజుల్లో ఏ విధంగా ఉంటుంది లెట్స్ వెయిట్ అండ్ సీ ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం